నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి జేఎల్ రిజల్ట్ వచ్చింది, అదేవిధంగా పీజీటీ రిజల్ట్ అయితే వచ్చింది, డిఎల్ రిజల్ట్ వచ్చింది. అయితే జేఎల్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళు, పీజీటీలో వన్ is వన్లో ఉన్నటువంటి వాళ్ళు తెలుగు సబ్జెక్ట్లో దాదాపుగా నూట యాభై ఏడు మంది అయితే ఉన్నారు అనేటువంటిది తెలుస్తుంది. అంటే ఎందుకు డిఎల్, అదేవిధంగా జేఎల్, అదేవిధంగా పీజీటీ, టీజీటీ ఇవ్వాలనుకుంటే ఒక్క సబ్జెక్ట్లోనే దాదాపుగా నూట యాభై ఏడు మంది ఉన్నప్పుడు ఒకవేళ వీళ్ళు ఆ రకంగా అవరోహణ క్రమం పాటించకుంటే ఇవన్నీ కూడా బ్యాక్లాగ్ పోస్టుల కిందకి వెళ్ళిపోతాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే హాల్ టికెట్ నెంబర్ చూడండి, ఇక్కడ మనకు నూట యాభై ఏడు మంది two three zero one triple zero four three two అనేటువంటిది ఉంది. దాదాపుగా మనకు నూట యాభై ఏడు మంది అంటే చాలా ఎక్కువ అండి. కాబట్టి మనకు ఉన్నటువంటి ఎవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఎగ్జాంపుల్ చూపించడానికి అవసరమవుతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సార్ బ్యాక్లాగులుగా ఎందుకు మిగిలిపోతాయి పోస్టులు అంటే ఒకవేళ అవరోహణ క్రమంలో ఇయ్యకుంటే అనేటువంటిది మనం ఎగ్జాంపుల్ చూపించడానికి కూడా పనికొస్తుంది. మనకు నూట యాభై ఏడు మంది అంటే అన్ని కుటుంబాల జీవితాలు అనేటువంటిది మారడానికి అవకాశం ఉంది. మళ్ళీ ఇవి బ్యాక్లాగ్గా వెళ్ళిపోతే మళ్ళీ రిక్రూట్మెంట్ అనేటువంటిది, మళ్ళీ నోటిఫికేషన్ అనేటువంటిది రావాలనేటువంటిది ఉద్దేశం వాళ్ళకైతే తెలియజేయాలి. కాబట్టి డిఎల్, జేఎల్, అదేవిధంగా పీజీటీ, టీజీటీ ఆ రకంగా ఇచ్చేటట్టుగా మనమైతే ప్రయత్నం అయితే చేయాలి. ఒక్కసారి మనం చూసినట్లయితే ఈ నూట యాభై ఏడు మంది యొక్క హాల్ టికెట్ నెంబర్లు అవన్నీ కూడా వాళ్ళకి చూపించడానికి ప్రయత్నం చేద్దాము. వీలైతే తప్పకుండా మీరు లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి స్క్రోల్ చేస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా దాదాపుగా సార్ మూడు వందల పద్నాలుగు వచ్చినాయి చూశారు కదా. అంటే దాదాపుగా హాల్ టికెట్ నెంబర్లు కూడా మనం ప్రూఫ్గా వాళ్ళకు చూపెట్టి వాళ్ళకు నమ్మేటట్టుగా, సార్ ఏదో మీరు ధర్నాలు చేస్తున్నారు, ఏదో మీరు రోడ్ల పైకి వచ్చి హైలైట్ కావాలని ఈ రకంగా చేస్తూ ఉన్నారని కొంతమంది చెప్తూ ఉన్నారు. లీడర్లకు వాళ్ళ యొక్క వే ఆఫ్ థింకింగ్ అనేటువంటిది వేరుగా ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనమైతే ఒక్కసారి ఇలాంటి ప్రూఫ్ చూపెట్టి తప్పకుండా వాళ్ళకు ఈ విషయం అనేటువంటి చేరేటట్టుగా మనం ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కాబట్టి నూట యాభై ఏడు మంది జేఎల్లో సెలెక్ట్ కావడం అనేటువంటిది అంటే దాదాపుగా వన్ టూలో ఉన్నారు. కనీసం సగానికి సగం మంది కూడా అంటే ఒక డెబ్బై ఎనభై మంది సెలెక్ట్ అయ్యారనుకోండి, దీంట్లో దాదాపుగా మనకున్నటువంటి అవకాశాలు అయితే పీజీటీ వాళ్ళకన్నా అవకాశం అనేటువంటిది ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఈ రకంగా పోస్టింగ్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. మీరు కూడా ఆ రకంగా కోరుకున్న వాళ్ళైతే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా ఇలాంటి విషయాలు కూడా తప్పకుండా మనము ప్రూఫ్ ఆధారంగా వాళ్ళకు చెప్తేనే అర్థమవుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మన వీడియోని లైక్ చేస్తారని అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.